పాలమూరు ప్రాజెక్ట్ ను పక్కకునెట్టి డిండి ప్రాజెక్టు పూర్తి చేయాలన్న ఆతురత రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకని B C political J A C state chairman Rachala Yugandhar Goud ప్రశ్నించారు. ప్రజలపై నల్గొండ మంత్రులకు ఉన్న ధ్యాస పాలమూరు మంత్రులకు లేదన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే కూడా పాలమూరుకు దక్కాల్సిన నీటిపై నల్గొండ మంత్రులు లోలోపలే కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. నల్గొండ జిల్లాకు చెందిన ఉత్తమ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి రాష్ట్రానికి గానీ నల్గొండకు కాదన్నారు. గతంలో డిండి ప్రాజెక్టుకు నీళ్ల విడుదలపై లేఖ రాసిన మంత్రి జూపల్లి కృష్ణారావు మౌనం వీడాలని విజ్ఞప్తి చేశారు. పాలమూరుకు వచ్చి అరకొర నీటిని కూడా తరలించుకుపోతుంటే ఇక పాలమూరు ప్రజలు జీవితకాలం వలసలు పోతూ ఇతర ప్రాంతాల కూలీలుగా మిగిలాల్సిందేనా అని ధ్వజమెత్తారు. పాలమూరు రైతుల పక్షాన బీసీ పొలిటికల్ జేఏసీ పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఇవాళ రాష్ట్రం అంతా ఒకటే చర్చ నడుస్తూ ఉంది ఎత్తిపోతల పథకం గురించి. నీటి వాటాలకు మీరు తప్పంటే మీరు తప్పు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు విమర్శలు చేసుకుంటా ఉన్నాయి. సమావేశం కూడా ఏర్పాటు చేయండి, ఎందుకంటే మా జిల్లా పాలమూరు జిల్లా అన్యాయం ఏంది, మా నీళ్ళు ఎవరు తీసుకుపోవాలని కుట్ర చేస్తూ ఉన్నారు అనే దాని మీద ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాట్లాడు. ఓకేనా? సీనన్నకు స్వాగతం. ఓకేనా? ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ఒక పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టులు స్టార్ట్గా పూర్తి అవ్వకముందే ప్రాజెక్టులు రిజర్వాయర్లు ఈరోజు పాలమూరును వండబెట్టి డిండి ప్రాజెక్టుకు ఆతృత ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నల్గొండ జిల్లా మంత్రి అయినా, మరి నల్గొండ జిల్లా మంత్రి గారు పాలం మీరు ఒక నీటిపారుదల శాఖ మంత్రిగా అన్ని ప్రాజెక్టులు కూడా మీకు సమానమే కదా. మరి మా జిల్లా ప్రాజెక్టులకు ఈరోజు పూర్తి కాకముందే మా జిల్లాకు వచ్చిన నీటిని తీసుకుపోవాలికి ఈరోజు మీరు ప్లాన్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నా. మరి నార్లాపూర్ నుంచి ఏదుల దగ్గరికి five point nine one T M C రాగానే మీరు తీసుకెళ్తే మిగతా ఏ ఏ వట్టెం కానీ, కర్వేన కానీ, ఉదండపూర్ కానీ, అదే లక్ష్మీదేవిపల్లి కానీ వీటికి నీళ్ళు వచ్చే అవకాశం ఉందా? ఉన్న నీళ్ళన్నీ మీరు తీసుకెళ్తే డిండి ప్రాజెక్టుకు ఎందుకు ఈ విధమైనటువంటి కుట్ర చేస్తున్నారు పాలమూరు పైన అడుగుతా ఉన్నా. అందుకే అడుగుతా ఉన్నా, ఈరోజు నల్గొండ జిల్లా మంత్రులకు ఉన్న ధ్యాస ఈరోజు పాలమూరు జిల్లా మంత్రులకు ఎందుకు లేదని అడుగుతా ఉన్నా. ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి జూపల్లి గారు గతంలో మంత్రిగా ఉండి కూడా డిండి ప్రాజెక్టు ఈరోజు నీళ్ళు నీళ్ళు పోతని చెప్పి లెటర్ రాసిన మంత్రి గారు ఈరోజు మౌనం వీడాలే. ఆ రోజు అడ్డుకున్నాడు నిజంగా ఆయన పాలమూరు గురించి. డిండి ప్రాజెక్టు ఈరోజు నీళ్ళు వదిలితే మాకు ఇబ్బంది అవుతుందని అడ్డుకున్నాడు. ఇప్పుడు ఎందుకు మౌనం వహిస్తున్నారు? పాలమూరు మంత్రులు కూడా ఈరోజు నోరు విప్పాలి. పాలమూరు ప్రజాప్రతినిధులు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది మన ప్రాంత హక్కులకై, మన నీటి వాటాకై.
లేక లేక మన ప్రాంతానికి నీళ్ళు వస్తున్నాయి. మన ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయినాక కొన్ని చొరవ తీసుకొని కూడా మళ్ళీ చేపడతా ఉంటే ఈ రోజు ఉన్న నీళ్లు రాకుండా మళ్ళీ ఈరోజు నల్గొండ జిల్లా మంత్రులు కుట్ర చేస్తూ ఉంటే పాలమూరు ప్రజలంతా కూడా ఒకరు ఆలోచించుకోవాలి. పాలమూరు ఎమ్మెల్యేలు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం బీసీ పొలిటికల్ చేసే తరపున, ఈరోజు మీరంతా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది, మీరంతా కొట్లాడాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఈరోజు మనకు నీళ్ళు వచ్చే అవకాశాన్ని కూడా మళ్ళీ కూడా ఈరోజు కోల్పోవాల్సి వస్తుంది. మన రైతాంగం కూడా ఈరోజు మళ్ళీ ఇబ్బందుల పాలవుతాయి. ఈరోజు ఆయకట్టు అంతా కూడా ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాజెక్టులంతా త్వరితగతిన పూర్తి చేసి ఇంకా కొద్ది కొద్దిగా ట్వంటీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉన్నాయి అక్కడక్కడ, అవన్నీ కూడా పూర్తి చేసి ఈరోజు పాలమూరు రైతాంగానికి నీళ్లు విడుదల చేయాలని చేయాలని చెప్పి, అదేవిధంగా డిండి ప్రాజెక్టు ఇది గతంలో కేసీఆర్ ఇచ్చిన తప్పేది. నిజంగా వాళ్ళకు డిండి ప్రాజెక్ట్ నీళ్ళు తరలించాలంటే పాలమూరు రంగారెడ్డి ప్రారంభించి స్టార్ట్ చేసినప్పుడే వాళ్ళకు కూడా స్టార్ట్ చేసేది ఉండే, కానీ వాళ్ళకు పంప అవసరం లేదు, ఫస్ట్ అయితే పాలమూరు గారిని అని చెప్పి కేసీఆర్ గారు స్టార్ట్ చేసారు. మరి ఈరోజు ఆ తప్పిదం నుంచి ఈరోజు వాళ్ళు తీసుకుపోనికి కూడా ఆస్కారం ఏర్పడింది. ఆ రోజు చేస్తుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. నిజంగా మీరు శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉంటే తీసుకోండి. నిన్న ఇప్పుడు ఎస్ఎల్బీసీ స్టార్ట్ చేస్తా ఉన్నారు, పరా తొందరగా కంప్లీట్ చేస్తా అంటున్నారు కదా, దాని నుంచి మీరు ఎంతైనా వాడుకోండి. ఈరోజు మాకు వచ్చే నీళ్ళు కూడా అరకొర నీళ్ళు కూడా మీరు తీసుకెళ్తా ఉంటే మాకు మా మళ్ళీ మా పాలమూరు రైతు ఎక్కడ పోవాలి? పాలమూరు ఇక జీవితాంతం వలస జీవులుగానే మెలగాలనా? పాలమూరు జీవితకాలం వేరే దేశాలకు సేవ చేసుకుంటా వేరే రాష్ట్రాలకు పోయి బతకాలనా? ఈరోజు ఊర్లో వ్యవసాయం చేసుకుని చేసుకోకూడదు పాలమూరు రైతులు? పాలమూరు జిల్లా ముఖ్యమంత్రి అయినా కూడా ఈరోజు పాలమూరు ఇంత వివక్ష చూపిస్తా ఉంటే మంత్రులు, మరి మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంది? అందుకే ఈరోజు ఎమ్మెల్యేలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, పాలమూరుకు ఇబ్బంది కలిగించే ఎవరినైనా కూడా ఈరోజు మీరు సంఘటితమై ఎదుర్కోవాలి. లేకుంటే ఈరోజు ప్రజల తరపున ఈరోజు రైతుల తోన మేము కూడా ఉద్యమం చేస్తాం. ఈరోజు ఈ యొక్క నల్గొండ జిల్లా మంత్రి చేస్తున్న కుట్రలు కూడా ఈరోజు బయటపడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.